అదే సార్, సినిమాటిక్గా ఉండబోబాకండి. పోలవరం గురించి కూడా మీరు నిండు సభలో తొడలు కొట్టి పర్సెంటా అర పర్సెంటా అని కాదంటూ సినిమాటిక్గా డైలాగులు చెప్పారు. దేశం మొత్తం నవ్వుతుంది. మీరు ఎవరినైనా అనొచ్చు, కానీ మిమ్మల్ని అంటే మాత్రం మీ మద్దతుదారులు మా మీదకి వచ్చేస్తారు, అదడ్డం ఇదడ్డం అని. గాంధీ బొమ్మ దగ్గరున్న నా మిత్రులు రన్ చేసే షాప్ ఎట్టడ్డం అవుతుందండి. గాంధీ బొమ్మ సెంటర్లో స్వాతంత్ర సమరయోధుడు గాంధీ బొమ్మ కంటే పదింతలు ఎక్కువగా ఉన్న రాజశేఖర్ రెడ్డి విగ్రహం రోడ్డుకు అడ్డం కాదు, ఎందుకు కాదు అని నేను ఈరోజు అడుగుతున్నాను. 9వ డివిజన్లో మీరు పోయినప్పుడు కుసుమార్జన వాళ్ళు మీరు మా ప్రాంతానికి నమ్మి ఓట్లు వేసిన దానికి మీరేం చేస్తారని నిలదీస్తే సమాధానం చెప్పలేకపోయారు. మీ అనుచరులు ఏళ్ళు చూపించి బెదిరించారు ప్రజల్ని, గుర్తుంది. కపాటిపాలెంలో మీరు మాటిచ్చి 2 నెలలు అయిపోయింది, 7 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తా అన్నారు, దాని గురించి ప్రస్తావనే లేదు. ఎక్కడైనా సిటీలో ఫ్లెక్సులు కడితే మీ ఫ్లెక్సులు అయితే తీయకూడదు, కానీ బయట పార్టీ ప్రతిపక్షాల ఫ్లెక్సులన్నీ తీసేయచ్చు. గట్టిగా నిలబడితే అరెస్టులు, వారెంట్లు. ఎందుకు కానీ మీ బ్రదర్ని ఫాలో అవ్వండి. కోవూరు నియోజకవర్గంలో మినగల్లు రీచ్లో అక్రమంగా ఇసుక తవ్వుతున్నారు అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ మాకు తెలియదు, మా సీఎం చెప్పాలి అంటారు. ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు ఆర్డర్ను పాటించవచ్చా లేదా అని మీరు కూడా తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. పలుసార్లు అడిగాం కోవూరు నియోజకవర్గంలో why can't you leave Kovur constituency అని. ఆయన మార్చుకున్నారు, ఆయన సీటు వదిలేశారు. నా బాధ భరించలేక, అదే ప్రతిపక్షాల బాధ భరించలేక ఆయన కుమారుడికి ఎమ్మెల్యే ప్రకటించేశారు. మీకు కూడా సజెషన్ ఇస్తున్నాను, సిటీ నియోజకవర్గాన్ని మార్చుకోండి అనిల్ గారు, మీరు చేసేది ఏం లేదు. 10 సంవత్సరాలు ఒకసారి మిత్రపక్షంలో ఉన్నారు, ఒకసారి అధికార పక్షంలో ఉన్నారు. మీ మాటలు నమ్మే